Welcome back to B V G updates YouTube channel. telangana లో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకైతే నమస్కారం అండి. మనకి రేపు ఏ జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో మనకి అప్డేట్స్ విడుదల చేయడం అయితే జరిగింది. కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని అయితే చాలామంది అయితే అంటున్నారు. రేపు కొత్త పెన్షన్ల పంపిణీ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం సమాచారాన్ని విడుదల చేశారు. ఇక మనకి ఈ నెలలో మనకి ఇప్పటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది వేగంగా జరగవచ్చు అని అయితే తెలుసుకోవచ్చు. ఇక మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన ఈ మనకి మొన్నటి నుంచి పెన్షన్లు అనేది కొన్ని జిల్లాలలో అయితే జమ చేస్తున్నారు. మనకి ఇక ఇప్పటి వరకు పోయిన నెలలో జమ కాని వారి పెన్షన్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారా ఈ నెలలో కలుపుకొని రెండు నెలల పెన్షన్లు. ఇక మనకి రేపు ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే సమాచారం అయితే అందిస్తాను. ఇక మనకి ప్రతి నెలలో జమ చేసినట్టుగానే ఈ నెలలో కూడా పాత పెన్షన్లను అయితే జమ చేస్తున్నట్టుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గమనించవచ్చు. మనకి ఎందుకు అన్నదానిపై ఎటువంటి మనకి సమాచారం అయితే లేదు. మనకి చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ వెనుకడుగైతే ఇవ్వ వేయడం అయితే జరుగుతుంది. మనకి తాము అధికారంలోకి వచ్చిన వెంటనే నెల నుంచే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని అయితే మొదట హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక హామీని ఏమాత్రం మళ్ళీ అయితే నెరవేర్చలేదు. ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్లే పంపిణీ చేస్తున్నారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు నిరాశనైతే చెందుతున్నారు. ఇక మనకి ఈ కొత్త పెన్షన్లు డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్లపై ఎటువంటి సమాచారం అఫీషియల్ అప్డేట్ ఏముంది అసలు అన్నదానిపై ఈ వీడియోలో మీకు ప్రూఫ్తో సహా అప్డేట్స్ అనేది తెలియజేయడానికైతే ప్రయత్నిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూస్తే ఖచ్చితంగా మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. మనకి ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో కూడా పెన్షన్లు ఇస్తున్నారో అర్థమవుతుంది. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అనేది షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ల పంపిణీ విషయంపై రేపు గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనకి రేపు సూర్యాపేట, హనుమకొండ, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం వంటి జిల్లాలలో రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. మనకి అదేవిధంగా గత నెలలో పంపిణీ కాని వారు, గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు ఇప్పటి వరకు జమ కాని వారికి కూడా రెండు నెలల పెన్షన్లు, ఆ నెల పెన్షన్, ఈ నెల పెన్షన్, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని రేపు అయితే జమ చేయబోతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. దీనికోసం ప్రభుత్వం బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగింది. ప్రభుత్వ ట్రెజరీల నుంచి డబ్బులు వచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలోనైతే జమ చేస్తున్నారు. మనకి ముఖ్యంగా ఈ రోజు నుంచి గ్రామీణ ఏదైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకునే వారికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారో, దీని తర్వాత ఖాతాలలో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకైతే జమ చేస్తారు. సో ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు అన్నదానిపై చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా రేపైతే అన్ని జిల్లాలను అయితే జమ చేస్తున్నారండి. మనకి ఈ కొత్త పెన్షన్లు కూడా మే నెల ముప్పై ఒకటో తారీఖు నుంచి, చివరి వారం నుంచి, జూన్ నెల మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ పెన్షన్లు అనేది నేరుగా మీ ఖాతాలో తొందరగా అందరికంటే ముందుగా జమ కావాలంటే మీ ఖాతాకి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకున్నట్లయితే అందరికంటే ముందు మీ ఖాతాలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఇక ఈరోజు ఉన్న కీలకమైన సమాచారం అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.